ప్రతీకారం గురించి బోధించుట, ప్రతీకారమును గురించి తెలియపరుస్తున్నాడు ఆయన. అదే ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు ఉన్నటువంటి వచనాలు ప్రతీకారమును గురించి బోధిస్తున్నాడు. కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, అది పాత నిబంధనలో. నేను మీతో చెప్పినదేమనగా దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎవడైనా నీ మీద వ్యాజ్యము చేసి నీ అంగీని ఆ తీసుకొని కోరిన ఎడల వానికి నీ పై వస్త్రమును కూడా ఇచ్చివేయము. ఒకడు ఒక మైలు దూరం రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండు మైళ్ళ దూరమును రెండు మైళ్ళు వెళ్ళుము. నిన్ను అడుగు వానికిమ్ము. నిన్ను అడుగ ఆ నిన్ను అప్పు అడుగ గోరు వాని నుండి నీ ముఖమును త్రిప్పుకొనవద్దు. ప్రతీక ఆ ప్రతీకారం గురించి బోధించుట ఇక్కడ ఉన్నటువంటి మాట. కంటికి కన్ను పంటికి పన్ను అన్నటువంటి పాత నిబంధన విషయంలో చూసినారు కదా, అలా కాదు. నేను మీతో చెప్పినది ఏమనగా దుష్టుని ఎదిరించక ఒకడు నిన్ను ఆ కుడి చెంప మీద కొట్టిన వాని వైపుకు వెడ ఎడమ చెంప కూడా చూపించు. నిన్ను అప్పు అడుగు వానికి కూడా ఇవ్వకుండా ముఖాన్ని చాటే మాకు. నీ దగ్గర డబ్బులు ఉన్నాయంటే అతను అడిగినప్పుడు ఇవ్వు, ఇవ్వకపోతే ఏమవుతుందంటే ప్రతీకారం తీర్చుకున్నట్టు అవుద్ది. చెంప మీద కొట్టాడని చెప్పి ఇంకో రెండు చెంపలు ఎదుటి వాడిని కొట్టావంటే ప్రతీకారం తీర్చుకున్నట్టు అవుద్ది, దూలం తీసుకున్నట్టు కాదు. నువ్వు ఇది చేసినట్లయితేనే ఎదుటి వాడికి నలుసు తీయటానికి ఈజీగా ఉంటుంది, నీకు బీఈడి పట్టా రాగలుగుతుంది. అలాగే చూసినట్లయితే శత్రువుల పట్ల ప్రేమ, శత్రువుల పట్ల ఉన్నటువంటి ప్రేమను గురించి కూడా తెలియపరుస్తున్నాడు. నలభై మూడు నుంచి నలభై ఎనిమిది వరకు ఉన్నటువంటి వచనాలు, మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఎనిమిది వరకు ఉన్నటువంటి వచనాలు. నీ పొరుగువాను ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని శపించి వారిని దీవించుడి, మిమ్మల్ని ద్వేషించి వారిని మేలు చే మేలు శపించిన వారికి మేలు చేయుడి, మిమ్మల్ని శపించి వారిని దీవించుడి, మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయుడి, మిమ్మల్ని అవమానపరచు హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారికి మీ చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షమును కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని మేము ప్రేమించు వారిని ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? సుంకరులను అలాగే చేస్తున్నారు కదా. మీ సహోదరులను మాత్రము వందనములు చేసిన ఎడల మీరు ఎక్కువ చేస్తున్నదేమి? అన్యజనులను అలాగే చేస్తున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు కూడా పరిపూర్ణులుగా ఉండుదురు. మన పరిపూర్ణులుగా ఉండాలి, ఉంటాము. బిఈడి చదివిన తర్వాత నీకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. నీకు ఘనంగా నువ్వు ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగం కాకపోయినా ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా ఎంతో ఘనంగా ఆ ఉంటారనే కదా వారు చదువుతుంది. గవర్నమెంట్కి ప్రయత్నం చేస్తారు, రానప్పుడు ఘనంగా బ్రతకడం కోసం. అలాగే మీరు పరిపూర్ణంగా ఉంటారు. మీరు దూలాన్ని తీసుకున్నట్లయితే ఎదుటివారి కంట్లో నలుసు తీయటానికి మీకు ఈజీగా ఉంటుంది. మీరు దూలాన్ని తీసుకోవటానికి, మీరు పరిపూర్ణంగా ఉండటానికి మీరేం చేయండి, ఈ ఆజ్ఞలన్నిటిని కూడా మీరు అనుసరించండి, వీటన్నిటిని కూడా చెయ్యండి అని చెప్పాడు. ఐదో అధ్యాయంలో వచ్చేసరికి మనం చూసాము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఆ ఐదో అధ్యాయంలో తొమ్మిది విషయాలు మనకు కనబడుతున్నాయి. ఐదో అధ్యాయంలో వచ్చేసరికి తొమ్మిది విషయాలు అక్కడ మనకు కనబడుతున్నాయి.